చూస్తున్నారా reels?
చూసా, reel చూసే వచ్చా.
Thank you so much. రండి మీరు కూడా రండి, పర్లేదు అందరు వచ్చి. హాయ్ హాయ్ హాయ్. నచ్చుతున్నాయా రీల్స్?
బాగుంది, చూసే వచ్చా.
Okay great. Cinema September eighteenth అని తెలుసు కదా?
తెలుసు.
ఓకే, ఏం చేస్తుంటారు మీరు?
బీటెక్.
ఇద్దరు ఫ్రెండ్సా లేకపోతే సపరేట్ సపరేట్గా వచ్చారా?
లేదు లేదు.
ఓకే ఫైన్, చదువుకోండి బాగా. మీరు కూడా నాలాగానే కష్టపడి లైఫ్లో ఎదగాలి, సక్సెస్ అవ్వాలని కోరుకుంటున్నా. మంచి జాబ్ కొట్టాలి, ఓకేనా? అండ్ మన సినిమా సెప్టెంబర్ ఎయిటీన్త్ రిలీజ్ అవుతుంది, మీ ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి చూడమని. Thank you so much. Yeah, IlanticinemaMeereppuduchusundaru.
పేరు కూడా మంచి.
Thank you thank you so much. ఏం చేస్తుంటావు?
నేను స్టూడెంట్, ఎంబీఏ.
ఏ ఎంబీఏ చేస్తున్నా. ఏం నచ్చుతున్నాయి రీల్స్లలో?
ఎంబీఏ చేస్తున్నాయి మీటప్స్ ఇట్లా.
మీటప్స్. ఓకే, ట్రైలర్ చూసావా?
చూసా, బాగుంది.
ఏం నచ్చింది ట్రైలర్లో? ఇందులో పడుతుంది అన్నమాట. ఓకే, ఈసారి ఓకే నైస్. హరిప్రసాద్ హ్యాండ్ అంటే మీరు అమ్ముతారా?
అమ్ముతారు.
Okay okay super. So అగ్గి అంటే ఇది పేరు పోయింది అగ్గిపెట్టెలో పట్టే సారీ అని.
అవునవును.
నైస్ నైస్, మీ ఆర్ట్ అన్నమాట. ఓకే గ్రేట్ అండి. ఓకేనా, గ్రేట్ గ్రేట్. నేను కూడా చెప్తాను వీడియోలో మీ గురించి, ఓకేనా? అగ్గిపెట్ట sari. Thank you so much. మన సినిమా కూడా అంతే కొత్తగా ఉంటుంది, చాలా కష్టపడి తీసాము. ఎవరు నమ్మకపోయినా మనకు మనం నమ్ముకొని తీసాము. సింగిల్ షార్ట్ ఫిలిం థియేటర్స్ లో ఉంటుంది సెప్టెంబర్ ఎయిటీన్త్, ఓకేనా? మీ సిరిసిల్లలో కూడా రిలీజ్ అవుతుంది, వెళ్ళి చూడండి, ఓకేనా? కుదిరితే. Thank you so much. Thank you. Okay ఉంటానండి. Thank you thank you so much.
అది రైట్.
ఏంటిది?
అగ్గిపెట్టెలో పట్టేసింది.
అచ్చా, ఇది అగ్గిపెట్ట,
ఒక్కనే.
ఇది అగ్గిపెట్టెలో పడుతుంది అన్నమాట. దీన్ని ఇట్లా మళ్ళీ, అరే ఇది ద్రౌపది ముర్ము గారు.
ద్రౌపది ముర్ము కూడా కలిసాను.
అక్కడ వాళ్ళ అదే అదే ఒక్కొక్క థ్రెడ్ దానికి అటాచ్ అవుతుంది కదా.
ఇలా ఇది రెండు డివైడ్ అవుతాం. ఇప్పుడు ఇది రెండు ఇళ్ళకి వచ్చింది దారం. వచ్చిన తర్వాత మేము ఇట్లా దొరుకుతాం, మలక పడుతుంది.
ఓకే, దగ్గరకు వస్తుంది.
కాదు సార్, ఇప్పుడు ఇది ఎట్లుందా, ఇళ్ళకెళ్ళి ఒక దారం వచ్చింది. ఇప్పుడు మళ్ళీ నేను ఇంకో కాలు దొరుకుతాను, ఇది మలక అవుతుంది. మలక ఇట్లా అవుతుంది, బైండింగ్ అవుతుంది.
అచ్చా అచ్చా, అన్ని బైండింగ్ అయిపోతుంది.
బైండింగ్ అయ్యి మళ్ళీ మళ్ళీ binding.
Okay okay okay
spiral అయ్యి
okay super super. అసలు మీరు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
నేను సెవెంత్ సెవెంత్ క్లాస్ నుంచే చేస్తాను.
సెవెంత్ క్లాస్. మీ పేరెంట్స్ నుంచి వచ్చిందా?
మా నాన్న కూడా ఇదే చేస్తారు.
Okay okay, thank you super అసలు.
అమ్మ
అంటే మంచి ఉంటుందా సపోర్ట్ దీనిపైన?
అంటే మేము వెరైటీస్ చేస్తాం కనుక దాదాపు ఆర్డర్ బేసిస్లోనే చేస్తాం.
ఆర్డర్ వస్తుంది, మంచి ఆర్డర్సే వస్తుంది. మీరు అక్కడ నేషనల్ లెవెల్కి ఎలా వెళ్ళారు మరి మీది?
జీ ట్వంటీ లోగో అంటే జీ ట్వంటీ సదస్సు జరిగింది. అందులో మన దేశ ప్రధాని అధ్యక్షుడిగా ఉంది. అది నేను తెలుసుకొని ఆ లోగోను బట్టపైన నేసి దాన్ని మోడీ గారికి పంపిస్తే దాన్ని మన్ కీ బాత్లో మాట్లాడింది నా గురించి, మా సిరిసిల్ల
ఆహాహా.
స్పెషల్ ఏంటంటే
గురించి.
ఓకే ఓకే.
లాస్ట్ ఇయర్ అందరు ఇంటర్ పిల్లలు పెయింటింగ్ కాకుండా సోషల్ మీడియాలో
ఇది అంటే మోడీ గారు అడిగితే మీరు పంపారా లేకపోతే అడగకుండానే పంపారా?
అడగక ముందుకే అవును గుర్తించింది.
మీకు ఇంట్రెస్ట్ తోటి పంపారు, వాళ్ళు గుర్తించారు మరి టాలెంట్. Okay
గుర్తించి మూడోసారి ప్రమాణ స్వీకారాన్ని కూడా మన రాష్ట్రం నుంచి ఇద్దరు, అంటే సామాన్యులకు ఇద్దరికి, అందులో నేను ఒకరిని.
okay
మన విఐపి గ్యాలరీ వెనకనే నాది.
okay okay super super great. అంటే వాళ్ళు అడగకుండానే మీరు పంపించడం వల్ల జీ ట్వంటీది మీ ఇంట్రెస్ట్ తోటి పంపించడం వల్ల వాళ్ళు మీ ఇంట్రెస్ట్ని గుర్తించి మళ్ళీ పిలిచారన్నమాట.
జీ ట్వంటీ నా ఇంట్రెస్ట్ మోడీ గారేమో దాన్ని చూసిన తర్వాత మన్ కీ బాత్ ప్రతి మంత్కి ఒక ప్రోగ్రామ్ ఉంటుంది ఇయర్ ఎండ్ మన్ కీ బాత్.
మనకి మనకి మన్ కీ బాత్.
మనకి.
మంచి మంచి సబ్జెక్టుల గురించి ఒకసారి మోడీ గారు మాట్లాడతారు.
ఆ, ఆ. అందులో మీ గురించి మాట్లాడారన్నమాట.
తొంభై ఐదో ఎపిసోడ్లో నా గురించి మాట్లాడుతున్నారు.
Super super super. మీరు సాధించారు చెప్పాలంటే. ఓకేనా? మనం ఒకరు మనకేదో ఆశించి కాకుండా మనకి ఇంట్రెస్ట్ చేస్తే తిరిగి ప్రపంచమే మనకు అన్నీ ఇస్తుంది.
అవును అవును, అట్నే అవుతుంది సార్.
మన ప్యాషన్ ఏదో ఒక డబ్బు వస్తుంది, వాళ్ళు గుర్తిస్తారు వీళ్ళు గుర్తిస్తారు కాదు. జీ ట్వంటీకి మీకు ఎవరు అడగకుండానే మీరు పంపించారు.
అవును అవును.
మీ కళను చూపెట్టాలి మీ ఇంట్రెస్ట్ తోటి. ఇప్పుడు చూసారా అన్నీ మీకే వచ్చాయి, మీ దగ్గరకు వచ్చాయి. సూపర్ సూపర్ ఓకేనా, thank you.
Thank you.
అంటే కట్ లేకుండా సినిమా మొత్తం ఒకే షాట్లో ఉంటుంది, వంద నిమిషాలు. అంటే కెమెరా ఆన్ చేశాక వంద నిమిషాలు అయ్యాకనే ఆఫ్ చేశాం. సో యాక్టర్స్ వంద నిమిషాలు ఆపకుండా యాక్టింగ్ చేయాలి. అది మా సినిమాలో ఫస్ట్ టైం నేను చేశాను అనమాట. సో అది సెప్టెంబర్ ఎయిటీన్త్ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది. మీరు ఎలా అయితే ఒక ఆర్ట్ వర్క్ని కొత్తగా అంటే మీరు ఇంట్రెస్ట్తోని కాపాడుకొని చేస్తున్నారో, నేను కూడా ఈ ఆర్ట్ని సింగిల్ షాట్ అనే సినిమాని ఎవరు చేయని దాన్ని నేను కనుక్కొని చేశాను అనమాట.
Okay sir,
అది ఇప్పుడు సెప్టెంబర్ ఎయిటీన్త్ థియేటర్స్లో రిలీజ్ అవుతుంది.
okay sir, super success అవుతుందని మనసారా కోరుకుంటున్నాను సార్.
Thank you so much, thank you so much. మీరు కూడా మీ ఫ్యామిలీతో వెళ్ళి చూడండి, ఓకేనా?
ఓకే.
మంచిగా ఉంటుంది. ఎలా వంద నిమిషాలు ఆపకుండా ఒక అతను యాక్టింగ్ చేయగలడు, అన్ని డైలాగులు, అందులో ఒక సాంగ్ ఆ మనిషికి ఎలా సాధ్యం అనేది మీరు చూడండి.
అవును.
Okay, thank you, thank you so much.
Okay, thank you.
Okay.
Thank you.